నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్కారం సార్.
సార్, కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి క్లుప్తంగా మీరు చాలా తక్కువ షార్ట్ టైంలో మీరు ఆన్సర్ చెప్పాలి. సార్, మీకు రాష్ట్ర రాజకీయాల్లో ఇష్టమైన నాయకుడు?
రాష్ట్ర స్థాయిలో మాకు ఇష్టమైనటువంటి నాయకుడు అంటే మాకు కష్టమే, ఇది కష్టమైన ప్రశ్నే.
అంటే కొంతవరకు విలువలతో కావచ్చు, లేదంటే ఎవరైనా కావచ్చు, మీకు కొంతవరకు సమయం ఇష్టపడు.
ఈ ఈ 60-70 సంవత్సరాల్లో ఉంటారు మాకు సర్దార్ గౌతు లచ్చన్న గారు.
అవునండి, అంతే. సర్దార్ గౌతు లచ్చన్న గారు. మీ సామాజిక వర్గ ప్రజలకి మీరేం చేయగలిగారు?
ఇప్పుడు మొదలు పెట్టాలి. కారణం ఏంటంటే మేము ఇందాక చెప్పినటువంటి సంపద సృష్టి అనేది ఈ గీత కార్మిక కుటుంబాల వల్ల వచ్చేటటువంటి ఆదాయం ప్రధాన వనరుగా ఉంది కాబట్టి ఆదాయ రాష్ట్రం నడిచేది మద్యం మీద. ఆ మద్యం సంపద వీరికి చెందట్లేదు. దానికి సంబంధించిన విషయం మీద మదింపు చేయాల్సి వస్తుంది.
మీ కుటుంబంలో మిమ్మల్ని బాగా ప్రోత్సహించే వ్యక్తి ఎవరు?
నా భార్య అనుమతి లేకుండా జరిగేటువంటి పరిస్థితి కాదు. కారణం ఏంటంటే కుటుంబంలో భర్త ప్రతిరోజు రాజకీయాల్లో తిరగాలంటే భార్య సహకారం లేకుండా ఒక్క అంగుళం కూడా కదలదు.
అవును సరే.
కాబట్టి నేను ఎక్కువగా రుణపడింది మా భార్యకి.
మీ కుటుంబం నుంచి రాజకీయ వారసుడిగా మీ బాబు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అది అతని వ్యక్తిగతమైన ఇష్టం. ఇంతవరకు అతను చదువుకుంటూ ఉన్నాడు, ఎంబీఏ పూర్తి చేసాడు. అతను ఇంతవరకు పాలిటిక్స్లోకి అతను మొన్న పార్టీలో సభ్యత్వం తీసుకున్నారు. కాబట్టి నేనేమి ఒత్తిడి చేయను, వాళ్ళకు ఉన్న ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు ఎదురుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి.
ఆర్ఎస్ఎస్ మీద మీ ఒపీనియన్ ఇప్పుడు ఎంతవరకు అవసరం శాఖల్లో పనిచేయడం?
ఆర్ఎస్ఎస్ ఒక నేను ఈరోజు ఈ స్థితికి నేను రాగలిగానంటే ఆనాటి ఆర్ఎస్ఎస్ యొక్క భావజాలం నాలో పుణికిపుచ్చుకుంది కాబట్టి ఆ సహనము, ఓర్పు, ఆ త్యాగనిరతి, అత్యద్భుతమైనటువంటి నాయకులు వాళ్ళు చూశాను కాబట్టి ఈరోజు సంఘం నాకు ఈ క్రమశిక్షణ పద్ధతి నేర్పింది, నాకు ఈ జ్ఞానాన్ని ఇచ్చిందంతా కూడా ఆ సంఘమే, ఆర్ఎస్ఎస్.
ఆర్ఎస్ఎస్ ఒకవైపు అయితే Bjp మొదట్లో ఉన్న విధానాలకి ఇప్పుడు అవలంబిస్తున్న విధానాలు వేరు అని కొంతమంది సీనియర్లు కొంత ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు. అది నిజమా లేకపోతే అబద్ధమా?
ఇప్పుడు మోసం ఇందాక మీకు చెప్పాను నేను, మార్పు కోరనటువంటి పార్టీలు మురిగిపోతాయి. మార్పు సంతరించుకోకపోతే మార్పును స్వాగతించాలి. ఇది కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పి అట్టి మార్పుని భారతీయ జనతా పార్టీ స్వాగతించింది కాబట్టి ఈ యొక్క శక్తిని తట్టుకుని 11 సంవత్సరాలు 15 సంవత్సరాలు మళ్ళీ వస్తాం. మనం రాబోయే అన్ని సంవత్సరాలు కూడా భారతీయ జనతా పార్టీ వెళ్ళేట పరిస్థితి ఉన్నది. అదే స్వాగతించాలి.
మార్పు స్వాగతించాలని. మీకు ఆధ్యాత్మికంగా ఏదైనా గ్రంథం కానీ ఏదైనా పుస్తకం కానీ మీ మీద ప్రభావం చూపించిందా?
భగవద్గీత ఖచ్చితంగా నాకు ఏ రకమైనటువంటి మానసిక వ్యాకులత వచ్చినా, ఏ రకమైనటువంటి సంఘర్షణ వచ్చినా, మనోవికాసం వచ్చినా నేను వెంటనే చదివేది భగవద్గీత చదువుతాను.
మీ జీవితంలో బాగా లో టైం ఎప్పుడు?
తండ్రి గారు మరణించిన తర్వాత దాదాపుగా 5-6 సంవత్సరాలు చాలా కష్టమైనటువంటి పరిస్థితులు నేను ఎదుర్కొన్నాను. చాలా మ్యాక్సిమం పీరియడ్ ఎక్కువ లో టైంలోనే ఉన్నాను.
అప్పుడు మీకు ఈ పదవి అనౌన్స్ చేసిన తర్వాత మిమ్మల్ని గ్రీట్ చేసిందో లేదంటే మిమ్మల్ని ఆశ్చర్యపరిచిందో మీకు ఆనందం కలిగించినటువంటి సంభాషణ కానీ వ్యక్తి కానీ ఎవరు విశేష విషయంలో?
తర్వాత కూడా అంటే నా పట్ల సమాజానికి, పార్టీలో ఉన్న వారందరికీ కూడా ఒకలాంటి సానుభూతి వచ్చేసింది. గత 40 సంవత్సరాల కాలంగా నేను శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా రాయలసీమ జిల్లాలన్నీ తిరిగిన కారణంగా నాకు ఏ రకమైనటువంటి పదవి రాలేదనేటటువంటి ఒక యోచన ఉంది. కాబట్టి దాదాపుగా కార్యకర్తలందరూ కూడా మా పార్టీలో ఉన్న గొప్ప విషయం ఏంటంటే నాకు అనౌన్స్ చేసేటప్పుడు కార్యకర్తలందరూ దీన్ని పూర్తి స్థాయిలో దీన్ని స్వీకరించారు. కాబట్టి ఒకళ్ళని చెప్పాలి, అందరికి పట్ల కూడా నాకు సానుభూతి అన్ని స్థాయిలో, నాకు మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి దాకా నాకు కార్యకర్తలతో నాకు వ్యక్తిగత పరిచయాలు ఉంటాయి అన్ని చోట్ల. నాకు ఆ భేదభావం కారణం ఏంటంటే నేను కింద నుంచి పనిచేసుకుని రాష్ట్ర స్థాయి దాకా వచ్చాను కాబట్టి అందరూ నాకు ఆ రకమైన పలకరింపులు, సంఘీభావం తెలియపరిచారు.
మీ పదవి పట్ల అసూయపడ్డ వ్యక్తులు కానీ గురించి ఏమన్నా?
కేంద్ర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఖాళీ అయిన రాజ్యసభ స్థానాన్ని పేరు ప్రతిపాదించినప్పుడు ఈ రాష్ట్రంలో వండుకున్నటువంటి రాష్ట్రాధ్యక్షులు లగాయతు ముగ్గురు పార్లమెంట్ సభ్యులు, 80 ఎమ్మెల్యేలు, అందులో మంత్రి గారు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, అందరూ కూడా ఒకే ఒక్క పేరుని ప్రతిపాదించడం ఏదైతే ఉన్నదో అది నా జీవితంలో నేను ఎన్నటికీ మర్చిపోలేనటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి గొప్ప సంఘటన. ఇది రాజకీయాల్లో సాధ్యం కాదు, దుర్లభం, అన్యతర సాధ్యం అని కూడా అంటాను నేను. ఇంకో పార్టీలో కూడా జరగదు.
అవును.
ఖచ్చితంగా రెండు పేర్లు చెప్తారు, లేదా దానికోసం పైరువీలు చేస్తారు. కానీ ఒక్క పేరు చెప్పి ఇందరు మనసులు నేను గెలుచుకునేటటువంటి అవకాశం ఆ భగవంతుడు నాకు కల్పించడం, ఒకే పేరు చెప్పడం అనేది నేను నిజంగా జీవితంలో మర్చిపోలేను. ఇది నాకు ప్రధానమంత్రి పదవి ఇచ్చిన దానికంటే కూడా చాలా గొప్పదిగా నేను భావిస్తున్నాను. కొన్ని కోట్లు గడించినా కూడా నేను సంపాదించుకోలేనటువంటి అభిమానాన్ని సంపాదించుకోవడమే నేను చేసే గొప్ప ఉద్దేశం.
మోడీ గారితో ఎట్లాంటి అనుబంధం గతం వరకు ఉంది, ఎట్లాంటి అనుబంధం రావాలని ఆశిస్తూ ఉన్నారు?
వ్యక్తిగతమైనటువంటి అనుబంధాలతోటి ఈ వ్యవస్థలో మనం పనిచేసే పని లేదు. వారు తీసుకునే నిర్ణయాలు వారి సొంతం కూడా కావు. నేను చేసే పని వారితో సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం కూడా కాదు. ఆయన ఉద్దేశం భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టాలని, అందులో చంద్రుడికో నూలుపోగుల నా వంతు సాయం నేను చేయడమే మాకున్నటువంటి పరిస్థితి. నేను మాకు పార్టీ అప్పచెప్పే పనిని నేను పూర్తి చేసి వెళ్ళడమే నాకు.
గతంలో రాజకీయాలు అంటే ఒక సేవా గుణంతో రాజకీయాల్లోకి రావడం, లేదా కుటుంబ పరంగా వారసత్వంగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు రాజకీయాలు అంటే ఆ థీరీ కానీ ఆ ఈక్వేషన్ మారిపోయింది. నిజంగా రాజకీయాల్లోకి వచ్చి జనాలకు సేవ చేయాలనుకునే వారికి మీరు ఇచ్చే సలహా ఏంటి చిన్నది?
మన యొక్క జీవితాలన్నీ కూడా రాజకీయాలతో ముడిపడి ఉన్నాయనే విషయాన్ని గమనించక విద్య చదువుకున్నటువంటి వారు, ఉద్యోగస్తులు కూడా ఓటు వేయనటువంటి పరిస్థితి చూస్తే శాసనాల ద్వారా శాసింపబడేటటువంటి దేశంలో నువ్వు ఉన్నావనేటటువంటి ఆలోచన కలిగి ఉండి సామాజిక స్పృహ కోల్పోతున్నారు, వ్యక్తిగతమైన ప్రయారిటీలు పెరిగిపోతున్నారు. కాబట్టి సమాజం దీని పట్ల దృష్టి మరల్చి ఖచ్చితంగా వారు రాజకీయాల పట్ల అవగాహన పెంచుకోవాలి. దేశంలో ప్రపంచంలో జరుగుతున్న విషయాలు తెలుసుకోవాలి. ఒకరు చేసేటటువంటి విధానం మీద తెలుసుకోవాలి. బాధ్యతాయుతమైనటువంటి పౌరులు ఉండి తీరాలి. బాధ్యతాయుతమైన పౌరులు ఈ వార్తా మాధ్యమాల ద్వారా కానీ ప్రసార మాధ్యమాల ద్వారా కానీ అన్నిటి వాటి ద్వారా తెలుసుకోవాలి. అందరూ కూడా ఇందులో పాలు పంచుకోవాలి. ఇది నాకు సంబంధం లేదు అంటే మీరన్నట్టు అనర్హులు, దుర్మార్గులు, అవకాశవాదులు రాజకీయాలను శాసించే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు బాధ్యతగా ఉంటే బాధ్యతాయుతమైన నాయకులు వస్తారు.
Okay sir, thank you very much అండి. Very much.
So kind of you. నమస్కారం సార్.